బెంగళూరు సెంట్రల్ జైల్లో భద్రతా లోపాలకు అంతే లేకుండా పోయింది. కన్నడ నటుడు దర్శన్ హాయిగా కుర్చీలో కూర్చుని సిగరెట్ తాగడం నుంచి ఎన్నో భద్రతా లోపాలకు బెంగళూరు సెంట్రల్ జైలు అడ్డాగా మారడం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఈ నేపథ్యంలో బెంగళూరు జైల్లో ఖైదీలు ఫుల్లుగా మద్యం తాగి విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్న మరో వీడియో బయటకు రావడం కలకలం రేపుతోంది. జైల్లోని నేరస్తులను వీవీఐపీలా చూస్తున్నారన్న విమర్శలు మరింత తీవ్రమయ్యాయి. డిస్పోజబుల్ గ్లాసుల్లో మద్యం, కోసిన పండ్లు, వేయించిన వేరుశనగలు వీడియోలో కనిపించాయి. ఖైదీలు పాత్రలతో శబ్దం చేస్తూ తూగిపోతున్నారు. కాగా ఇప్పటికే ఐసిస్ ఉగ్రవాది జుహైబ్ హమీద్ షకీల్ మన్నా జైల్లో ఫోన్, టీవీలను చూస్తూ టీ తాగిన వీడియో కలకలం రేపింది. అలాగే అనేక అత్యాచార, హత్య కేసులో నిందితులైన ఉమేష్ రెడ్డి తన ఫోన్లను స్క్రోల్ చేస్తూ కనిపించిన వీడియో సంచలనంగా మారింది. ఈ ఘటనలపై కర్ణాటక ప్రభుత్వం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. జైళ్ల శాఖ ఆ వీడియోలపై విచారణ చేపట్టింది.